చెప్తున్నాను నేను, పిచ్చి మాటలు.
సార్ నేను ఒక మాట మీరు మేధావులు సమాజం గురించి అన్నారు కాబట్టి maoist పార్టీ ఉంది కదా, maoist పార్టీలో చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా ఎన్కౌంటర్ అవుతలేరు, కానీ అక్కడ గిరిజన బిడ్డలు మాత్రమే చనిపోతున్నారు అనే ఒక అంశం చాలా గట్టిగా చర్చ జరుగుతుంది.
కాబట్టి ఇలాంటి
దాంట్లో బలైంది హిడ్మా, కానీ తప్పించుకున్న వాళ్ళలో ఆసన్న కానీ వేణుగోపాల్ కానీ మీరు ఒకసారి చూడండి. మీరు ఎందుకంటే ఆ పార్టీలో పనిచేసి వచ్చారు. రాష్ట్రానికి సంబంధించి దేశంలో ఉన్న పలు ఆర్ఈసి లాంటి యూనివర్సిటీలు కావచ్చు, లేకపోతే ఎన్ఐటి కానీ, లేకపోతే యూనివర్సిటీలలో చదువుకున్న వాళ్ళ అందరు ఎవరు ఎన్కౌంటర్ కాలేదు. ఈ మధ్య కాలం గురించి నేను చెప్తాను.
ఇప్పుడు నేను నీ ప్రశ్నకు ఇంకో కొద్దిగా జోడించి చెప్తాను నేను.
చెప్పండి చెప్పండి.
అంటే కులం సమస్య కూడా ఒక చర్చ చేశారు కాబట్టి, అంటే ఆదివాసులు చనిపోతారు, కిందికి వాళ్ళు చనిపోతారు తప్ప పై కులం వాళ్ళు కూడా చనిపోరని కూడా కొద్దిమంది, అతి తక్కువ, అంటే ఎవరో ఒకరో ఇద్దరో మాట్లాడడం సహజమే, మాట్లాడారు. కాబట్టి ఈ రెండు ప్రశ్నలకు కూడా నీకు చెప్పడానికి ఏంటంటే, నేను చనిపోయిన దాంట్లో ఒకట మొదటగా నువ్వు వేసిన ప్రశ్న సత్యనారాయణ రెడ్డి, తర్వాత రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి చదువుకున్న వ్యక్తే కదా, రామచంద్రారెడ్డి కదా, ఆజాద్ చెరుకూరి రాజకుమారు ఎన్కౌంటర్ గురైండు కదా కాంగ్రెస్ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు, రాజ్కుమార్, చెరుకూరి రాజ్కుమార్, ఆజాద్, తర్వాత రామ్జీ అంటే ఇదే సోను వాళ్ళ అన్న మల్లోజుల కోటేశ్వరరావు రామ్జీ పేరుతో ఉన్నాయనే కలకత్తాలో కూడా చంపబడింది కదా.
అవును.
అంటే ఈ రకంగా చెప్పాలంటే వందలాది వేలాది మంది కూడా ఏంటంటే చదువుకున్న యువకులు, మేధావులు, డాక్టర్లు అనేక మంది చనిపోయిన వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు. ఫస్ట్ పాయింట్, చాలా ఉదాహరణలు ఉన్నాయి. తర్వాత రెండవది, ఇప్పుడు కులం సమస్య వచ్చింది. కులం సమస్యకు సంబంధించింది కూడా ఇప్పుడు మరి చనిపోయిన దాంట్లో రామ్జీ బ్రాహ్మణ్ అంటే కుల ప్రకారంగా, రాజ్ కుమార్ కమ్మ, సత్యనారాయణ రెడ్డి, తర్వాత మన ఇప్పుడు రాజు దాదా, వీళ్ళు కూడా రెడ్డి. మరి వీళ్ళు మాత్రమే కాదు, అనేక మంది రెడ్డి వాళ్ళు చనిపోయిన ఉన్నారు, కమ్మ వాళ్ళు చనిపోయిన ఉన్నారు, బ్రాహ్మణ వాళ్ళు చనిపోయినారు, వెలమ వాళ్ళు చనిపోయినారు. కాబట్టి ఇక్కడ కుల ప్రకారం కూడా నువ్వు మాట్లాడడానికి అర్థమే లేదు అది. తర్వాత ఇప్పుడు ఆదివాసులే చంపుతున్నానంటే ఉదాహరణకు ఇప్పుడు అంటే సుమారుగా నేను ఈ సాయుధ పోరాట విరమణ ప్రకటించినప్పుడు నేను చెప్తున్నా, దానికంటే ముందు వేలాది మంది సరెండర్ అయినారు అదే ఆదివాసీలు, అందులో వివిధ కమిటీ మెంబర్లు. కానీ గత 3 నెలల కాలం నుంచి కూడా ఆదివాసీలు అంటే సాయుధ పోరాట విరమణ కానీ సరెండర్ కానీ చేసిన వాళ్ళు కనీసం ఏంటంటే 450 దాటింది సంఖ్య. 450 లోపల ఇప్పుడు ఎవరున్నారు? 450 లోపల ఇప్పుడు సీసీ మెంబరు రామ్దేవ్ కూడా ఉన్నాడు కదా. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసిండు అంటే రామ్దేవ్ సీసీ మెంబర్.
ఎవరు? ఓకే, అవును.
అంటే ఇవాళ సాయంత్రము ముఖ్యమంత్రి ముందట ఏంటంటే ఆయన సాయుధ పోరాట 12 మంది వాళ్ళ ఆయుధాలతో సహా సాయుధ పోరాట విరమణ చేస్తుండ్రు. నిన్న కబీర్ అని అంటే ఆయన పేరు, సొంత పేరు సురేందర్ అని కూడా ఉంది. ఆయన ఎక్కడ కూడా అంటే ఇప్పుడు ఇదే ఇడుమా పనిచేసిన ప్రాంతంలో ఆయన నాయకుడుగా ఎప్పటి నుంచో నాయకుడు, ఆయనే ఆదివాసీ నాయకుడు ఆయనే. ఆయన కబీర్ అనే తోటి ఇక్కడ పనిచేసిండు. ఇడుమా ఎంతైతే సీనియరో అంతకంటే ఎక్కువ సీనియరే సురేందర్, అంతకంటే ఇంకా ఎక్కువ సీనియరు ఎవరు? రామ్దేర్. రామ్దేరు అక్కడ డీకేహెచ్జెడ్సీ లోపల మొట్టమొదటిగా రాష్ట్ర కమిటీ మెంబర్గా 2005 కాన్ఫరెన్స్ లోపల ఎన్నుకోబడిన వ్యక్తి.
2012 లోపట SMC incharge, state military commission incharge ఆయనే. ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఇక్కడ ఇడుమ 2012 15-16 తర్వాత ఎస్ఎంసి మెంబర్ అయ్యాడు ఆయన. 2017-18 తర్వాత ఎస్ఎంసి మెంబర్ అయ్యాడు. కాబట్టి ఇక్కడ మరి రామ్దేవ్ కూడా ఇప్పుడు ఇవాళ వచ్చేస్తుండు కదా. రామ్దేరే కాదు, ఇప్పుడు అక్కడ ఆశన్నతో లొంగిపోయిన దాంట్లో పట సాయుధ పోరాట విరమణ చేసిన దాంట్లో వెంకటేష్ చాలా సీనియర్, చాలా సీనియర్ ఆయనే, రాష్ట్ర కమిటీ మెంబర్ ఆయనే. రణిత ఆమె మహిళ ఆదివాసి, ఆమె ఒక రాష్ట్ర కమిటీ మెంబరు. తర్వాత రాజు ఒక రాష్ట్ర కమిటీ మెంబరు. మరి అనేక మంది కూడా వీళ్ళు వచ్చింది కదా. కాబట్టి ఇక్కడ అంటే ఓన్లీ ఆదివాసులనే చంపుతున్నారు అనేది ఉందో ఓట్ల కోసం కొంతమంది ఆదివాసీ నాయకులు చేసే తప్పుడు ప్రచారం తప్ప ఏమీ లేదు, అందులో వాస్తవాలు కాదు. తర్వాత ఇంకొక విషయం, maoist పార్టీ లోపల ఇలాంటి కుల వివక్ష లేదు, కుల అణిచివేత లేదు, కుల భావజాలం లేదు. అది సమానత్వం కోసం పోరాడుతున్న పార్టీ కాబట్టి ఆ సమానత్వం కోసం ఆ పార్టీ లోపల కూడా ఎలాంటి అది తన యొక్క విధానాల్లో లేదు, తన యొక్క కలిసి ఉండే దాంట్లో లోపల లేదు, ప్రమోషన్లో లేదు, ఎలాంటి కూడా కుల వివక్షత లేదు.
సార్ ఫైనల్ గా ఈ అనంత్ గాని కబీర్ రామ్దేవ్ గాని వీళ్ళ లొంగుబాటును ఎట్లా చూస్తారు? ఏంటి వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారనేది అవుతుందో, వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు దాదాపుగా అంటే సాయుధ పోరాట విరమణ ప్రకటించిన వాళ్ళే సుమారు 400కు కొంత ఎక్కువ తక్కువనే ఉంటారు టోటల్గా. అది ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేదా ఇప్పుడు ఇక్కడ ఎంఎంసి మొత్తం రాష్ట్రం మొత్తంగానే దాదాపు ఎంఎంసి రాష్ట్రం మొత్తం కూడా క్లోజ్ అయిపోయినట్టు చెప్పుకోవచ్చు అక్కడ. కాబట్టి తర్వాత ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి కూడా పదే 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 అంటే ఆ తర్వాత సోను ఆశన నాయకత్వం కాకుండా కూడా వివిధ సందర్భాల్లో కూడా 10-20 మంది చొప్పున కూడా వాళ్ళు పోతూనే ఉన్నారు. కాబట్టి ఇది 400 దాటుతుంది ఈ సంఖ్య. అంటే వీళ్ళందరూ కూడా సాయుధ పోరాట విరమణ ప్రకటించి వచ్చే వాళ్ళందరూ కూడా మొట్టమొదటగా సోను అని ఏదైతే 22 పేజీల లెటర్ సెప్టెంబర్ 15 తర్వాత రాసిండో, లోపల ఉన్నప్పుడు రాసిందో, ఆ లెటర్ ఏదైతే బయటకు వచ్చిందో ఆ లెటర్ ప్రకారంగానే మేము అందరం బయటకు వస్తున్నాము. సాయుధ పోరాట విరమణ ప్రకటన లోపల వాళ్ళ దాంట్లో ఒకటి ఏముంటుందంటే స్పష్టంగా ఈ దేశంలో కమ్యూనిజం కోసమే పోరాడతామనే విషయం వాళ్ళు స్పష్టంగా వాళ్ళు చెప్పిండ్రు. నూతన ప్రజాస్వామిక విప్లవం అనేది కూడా వాళ్ళు చెప్పిండ్రు. అయితే బయటకు వచ్చిన తర్వాత ఇంకా కొన్ని విషయాలు మేము అధ్యయనం చేయాలి, ఇంకా కొన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మేము తప్పనిసరిగా దీనికోసమే పనిచేస్తాము, దీనికోసమే ఈ ప్రజానీకంలో పనిచేస్తాము, మా స్వార్థం కోసం కాదు అనే విషయాలు ఏవితో చాలా విస్తారంగా చాలా విషయాలు రాసినది. కాబట్టి వాళ్ళు స్పష్టంగా వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ప్రోగ్రామ్ ఏదైతుందో బయటకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళు ప్రకటిస్తారు. ప్రకటించకపోతే వాళ్ళు విమర్శలకు గురవుతారు. కాబట్టి నాకు అర్థమైన కాడికి వాళ్ళని గమనించినప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ వాళ్ళ యొక్క అంటే వాళ్ళ కుటుంబం కోసమే ఉండి కమ్యూనిజాన్ని వదులుకునే వాళ్ళు కాదని నాకు స్పష్టంగా అర్థమవుతుంది. వ్యక్తులు కొంత అటు ఇటు ఉంటే ఉండవచ్చు, వ్యక్తులు కూడా కొంతమంది వెళ్ళిపోవచ్చు. కానీ ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం ఏంటంటే వాళ్ళు ప్రజల కోసం పనిచేసే వ్యక్తులుగా మనకి ఇప్పుడు ప్రాథమికంగా అర్థమవుతుంది, ప్రాథమికంగా. కాబట్టి ఇది ప్రాథమికం అనే విషయం ఏదో మనకి ఎప్పుడు స్పష్టం కావాలి. ఇంకా కొన్ని నెలలు పోతే వాళ్ళ స్పష్టమైన వాళ్ళ ప్రోగ్రాం పెట్టినప్పుడు దాన్ని బట్టి ఏంటంటే మనం వాళ్ళని విశ్లేషించగలము.
ఇది.
Right, thank you sir. చూస్తారు కదా, మొత్తానికి పూర్తి స్థాయిలో maoist పార్టీకి సంబంధించిన కీలక నేతలైతే లొంగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మొన్న అనంత్, నిన్న కబీర్, నేడు రామ్ధీర్. సో లొంగుబాటుకు సంబంధించి maoist పార్టీ వ్యూహాలలో పూర్తిగా కూడా సాయుధ విరమణ పోరాటం చేస్తున్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.